Hello everyone, welcome to cook with Jo vlogs. ఇవాళ నాకు ఇష్టమైన పెరుగు కూడా చేయబోతున్నాను. మరి మీరు చూడ్డానికి రెడీయా? Let us start our cooking. ముందుగా నేను మినపప్పుని నానబెట్టేసి దాన్ని గ్రైండ్ చేసుకున్నా. దాంతోపాటు కొంచెం కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర అండ్ కొద్దిగా కరివేపాకు అంతా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ కూడా ఇందులోనే కలిపేసి కొంచెం సోడా ఉప్పు అండ్ కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకునేసాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకుంటున్నా. మనం వేసిన సోడా ఉప్పు, సాల్ట్ ఇవంతా ఎక్కడ కూడా లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకునేసేయాలి. ఫ్లఫీ ఫ్లఫీగా రావాలి. ఆ విధంగా వచ్చేటట్టు మనము ఈ ఫింగర్స్తోనే బాగా కలుపుకోవాలి. కొంచెం ఫ్లఫీనెస్ వచ్చినాక ఇంకా వడపిండి రెడీ అనమాట. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి తీసుకుంటున్నాను. Non stick or non normal కడాయి అయినా తీసుకోండి, మీ ఇష్టం. డీప్ ఫ్రై కాబట్టి ఏం అంటుకోదు, సో ఏ కడాయి అయినా పర్వాలేదు. నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను నేను. ఇందులో ఆయిల్ సరిపడినంత వేసుకుంటున్నా. ఒక బౌల్లో కొంచెం వాటర్ కూడా తీసుకున్నాను. చేయి తడుపుతూ వడలు వేసేస్తాను. నేను ఇక్కడ పాలిథిన్ కవర్ కానీ పేపర్ కానీ ఏం యూజ్ చేయట్లేదు. మీకు మీరు ఎట్లా అలవాటు ఉందో అలా వేసుకునేసేయచ్చు. ఇంకా ఆయిల్ వేసుకునేసాను. ఆయిల్ హీట్ హీట్ ఎక్కాలి బాగా. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేను కొంచెం వాటర్లో అద్దుకొని చేయిని కొంచెం పిండి ముద్ద తీసుకున్నాను. ఫింగర్స్ మీదే ఉంచి కొంచెం హోల్ చేసేసి దానికి వడలాగా వేసుకునేసాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, త్వరగా అయిపోతుంది. ఇందులో ఇది వెడల్పాటి ఇది కడాయి కాబట్టి ఎక్కువ సెవెన్ టు ఎయిట్ వడలు కూడా పట్టిపోతాయి మనకి. కొంచెం వడలు చేసుకునే పని అయితే ఒకే ఒక టైంలో అయిపోతాయి మొత్తం. మా వాడికి కూడా పెరుగు వడలు అంటే ఇష్టము, అందుకని మా ఇద్దరి కోసం పెరుగు వడలు చేసుకుంటున్నాను. ఇంకా సగం సాదా వడలు తీసుకు పెట్టుకుంటాను నేను మా హస్బెండ్కి, మా అత్తమ్మకి. వాళ్ళు పెరుగు వడలు అంతగా ఇష్టపడరు, అందుకని రెండు రకాలు చేస్తాను ఈరోజు. అంతే అండి, ఒక సెట్లో వడలు అన్నీ వేసేసాను నేను. ఇంకా ఫ్లిప్ చేసుకుంటూ కొంచెం గోల్డ్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు నేను వాటిని ఫ్రై చేసుకునేసాను. ramzan మంత్ కదా, సాయంత్రం iftiar చేయడం కోసం ఈ వడలు ప్రిపరేషన్ చేస్తున్నాను నేను. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అంతా మేము ఫినిష్ చేసేసాం కదా, ఇంకా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కే తినాలి, సిక్స్ ట్వంటీకి. అందుకని ఈ ఫైవ్ ఓ క్లాక్కి ఇప్పుడు ఈ పని చేస్తున్నాను నేను. ఇప్పుడు ఎలాగో కడాయిలో ఆయిల్ ఉంది కదా, అందుకని ఇంకొక డీప్ ఫ్రై ఐటెం కూడా చేసుకుంటున్నాను నేను. ఇవి chicken cutlets. ఇది మా తమ్ముడి భార్య నా కోసం పంపించింది. తను ఇది ramzan మంత్కి కావాల్సినప్పుడు స్టోర్ చేసి పెట్టుకునేస్తుంది. వన్ వీక్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఇట్లా బ్రెడ్ క్రమ్స్లో ఇది డిప్ చేసేసి పెట్టేస్తే వన్ వీక్ దాకా బాగుంటాయి chicken cutlets. అప్పటికప్పుడు మనము మొత్తం పని అంతా పెట్టుకుంటే టైర్డ్ అయిపోతాం కనుక ఇవి స్టాక్లో పెట్టుకునేస్తుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బయట తీసి పెట్టుకున్నామంటే ఇవి బాగా లూజ్ అయిపోతాయి. మనం డీప్ ఫ్రై చేసుకునేస్తే ఫైవ్ మినిట్స్లో అంతా మంచి స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇది చాలా మంచి రెసిపీ అనమాట. ఇది మళ్ళీ నేను షేర్ చేస్తాను ఈ రెసిపీ ఎలా చేస్తారో. ఇది ఫ్రీజర్లో ఉంచున్నాను కదా, వాటర్ అంతా ఫామ్ అయింది కదా పైన ఐస్, అందువల్ల అది చిటపట్లాడుతూ ఉంది. కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి మనం ఆయిల్లో. ఓకే అండి, బోత్ సైడ్స్ నేను బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అది ఫ్రై చేసుకునేసాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ చికెన్ ఐటమ్ రెసిపీ.
డే అంతా మనం ఏం తినకుండా ఉంటాం కదా, అందుకని ఈవినింగ్ టైం మనము ఒక జ్యూసు ప్లస్ గంజి పెట్టుకుని దాంతోపాటు ఇలా ప్రోటీనేషియస్ ఐటమ్ ఏదైనా పెట్టుకున్నామంటే మనకు వీక్నెస్ రాకుండా ఉంటుంది. సో చికెన్ ఐటమ్ అయితే ఒకటి తప్పకుండా పెట్టుకుంటే ఉపవాసం తీసిన తర్వాత చాలా బాగుంటుంది, మంచిది కూడా. సో ఇక్కడ మనకి chicken cutlets అయితే రెడీ అయిపోయినాయి. ఈ ఆయిల్ నేను పక్కన మార్చేసి ఇంకొక నాన్ స్టిక్ షాలో పాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఇందాక ఫ్రై చేసి పెట్టినాం కదా వడలు, దానికి పోపు పెట్టి ఇంకా కర్డ్ వేస్తాం. పెరుగు వడ కదా చెప్పాను, అందుకని పోపు కోసం కొంచెం ఆయిల్ తీసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా శనగపప్పు వేసుకుంటున్నాను, పచ్చి శనగపప్పు. ఇంక ఇందులోనే కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. పోపుకి ఏమేమి అవసరమవుతాయి అన్నీ వేసుకోవాలి. ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు, ఇంకా రెడ్ చిల్లీస్, కొంచెం గ్రీన్ చిల్లీస్ సన్నగా కట్ చేసినవి, ఇవన్నీ వేసేసినాక కొంచెం ఫ్రై చేసుకునేసేయాలి. ఇప్పుడు కర్డ్ తీసుకోవాలి. కర్డ్ తీసుకుని ఈ పోపు కొంచెం చల్లారినాక ఇందులోనే ఆ కర్డ్ అంతా వేసేసేయాలి. వేసేసి బాగా అల్లమ్స్ లేకుండా మొత్తం ఇంకా కలిపేసేయాలి. కొద్దిగా సాల్ట్ కూడా అవసరం అవుతుంది. సాల్ట్ కూడా స్ప్రింకిల్ చేసి అది కూడా కలిపేస్తే ఇంకా మనకు పెరుగు అయితే రెడీ అయిపోయింది. ఇందాక ఫ్రై చేసినాం కదా వడలు, అవన్నీ ఇందులో వేసేసి మనము మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసినామంటే మంచి పెరుగు వడ అయితే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ వడలు వేసే ముందు నేను ఏం చేస్తానంటే కొద్దిగా వాటర్ తీసుకున్నాను ఒక బౌల్లో. ఆ వాటర్లో ఈ వడలు డిప్ చేసి, వాటర్ కానీ మనం మజ్జిగ కానీ తీసుకోవచ్చు, డిప్ చేసేసి కొంచెం స్క్వీజ్ చేసేసి వాటర్ వేసేసినామంటే అవి బాగా పీల్చుకుంటాయన్నమాట ఈ పెరుగునంతా. లేకపోతే డ్రైగా అట్లే వడలు వేసినామంటే లోపల వరకు అది పెరుగు పీల్చుకోదు. సో మన టేస్టీ టేస్టీ పెరుగు వడ రెడీ అయిపోయింది, chicken cutlets రెడీ అయిపోయినాయి. ఇంకా ఫాస్టింగ్ ఇంకొక హాఫ్ అన్ అవర్ మిగిలిందండి. ఫాస్టింగ్ అయిపోయినాక iftiarలో మేము ఈ పెరుగు వడలు, కట్లెట్స్, గంజి ఇంకా ఫ్రూట్స్తో మేము డెలిషియస్ ఫీస్ట్ని ఎంజాయ్ చేస్తాము. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉంది? మీకు నచ్చింటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ కూడా ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఏమన్నా ఉంటే please subscribe my channel. Thanks for watching. Bye bye.